కోసం తిరుగుతూ మేమే తీసుకొచ్చాం మేమే తీసుకొచ్చాం అని చెప్పేసి అని ఒకటికి నాలుగు సార్లు పాట పాడుకుంటూ మరి మిమ్మల్ని అందరినీ అందులో యాడ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏంటంటే గత కొన్ని కాల గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క సంఘానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ విషయంలో మన ఏఐటియుసికి సంబంధించినటువంటి నాయకత్వం కొంచెం వెనకబడి ఉండటం కారణంగా మనము ఈ సంఘానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్లో వెనకబడి ఉన్నాం. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి నూతన నాయకత్వం, అదేవిధంగా ఏఐటియుసి జిల్లా నాయకత్వంగా మేము కూడా ఈ రంగం మీద ప్రధానమైనటువంటి దృష్టి కేంద్రీకరించి రాబోయే రోజుల్లో ప్రతి ఊళ్ళో, ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో మన ఏదైతే టాపీ పని చేసుకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే రాడ్ బెండింగ్ కానివ్వండి, లేకపోతే కంకర కొట్టే వాళ్ళు, మట్టి మట్టిని మరి మట్టి పని చేసుకునేటువంటి వాళ్ళు, ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా మార్పుల వరకు మేషన్ వర్క్ మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా మన యూనియన్లోకి రప్పించుకొని మన యూనియన్గా మనం వాళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేయడానికి మీ అందరికీ కూడా మరి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలిసేటువంటి విషయమే, గ్రాస్ లెవెల్లో మీరు ఎంత కష్టపడుతున్నారో, ఏం చేస్తున్నారో ఏంటో మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఏమైందనంటే కొన్ని రోజులు అయిన తర్వాత చేతులు చిల్లు పడిపోతాయి. కొన్ని రోజులు అయిన తర్వాత మన వాళ్ళు ఉట్టిగానే ఉండరు. పని చేసిన తర్వాత సాయంత్రం పూట కొద్దిగంత పుచ్చుకుంటారు. ఆ పుచ్చుకున్నది మన శరీరంలోకి పోయి మనని నాశనం చేస్తుంటది. దానివల్ల ఏం జరిగిద్దనంటే ఒక యాభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత మనం పనిచేసేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. అంటే ఏంటంటే ఒక యాభై ఐదు అరవై సంవత్సరాలు ఉన్నటువంటి వారు ఇంకా తర్వాత జీవితం గడపడానికి కావాల్సినటువంటి డబ్బులు ఏవి కూడా మన దగ్గర ఉండే పరిస్థితి లేదు. పోనీ ప్రభుత్వం మనకి ఏమైనా పింఛన్ ఇస్తుందా, మనకి ఏమైనా ఆసరాగా చూస్తుందా అంటే అటువంటి పరిస్థితి కూడా లేదు. మిత్రులారా, మీరందరూ గమనించండి, పక్కనున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ బోర్డు లేదు. దాన్ని అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తీసివేసింది. మన దగ్గర ఏమైందంటే మీరందరూ ఒక ఒక రూపాయి రూపాయి కూడగట్టుకొని వంద రూపాయలు రెండు వందల రూపాయలు మీరందరూ మెంబర్షిప్గా మరి ఆ సంక్షేమ బోర్డులో సభ్యులుగా చేరడానికి కట్టుకున్నటువంటి డబ్బుల్లో గత ప్రభుత్వ పెద్ద అయినటువంటి కేసీఆర్ వెయ్యి కోట్ల రూపాయలను కాళేశ్వరం ప్రాజెక్టుకు తరలించారు. అందువల్ల ఈ రోజు మనం పెట్టుకునేటువంటి ఏదైతే క్లెయిమ్ ఉందో, ప్రసవాల క్లెయిమ్ కావచ్చు, యాక్సిడెంటల్ డెత్ క్లెయిమ్ కావచ్చు, లేకపోతే సహజ మరణానికి సంబంధించినటువంటి క్లెయిమ్ కావచ్చు, ఈ రోజు నెలల తరబడి మరి లేట్ అవుతా ఉంది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ వెయ్యి కోట్ల రూపాయలను జమ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఇక్కడ చెప్పారు, మన డీసీఎల్ గారు ఈ రకంగా చేస్తున్నారని చెప్పారు. అది ఆయన చేసేటువంటి సొంత పని కాదు. ఈ ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి సంఖ్య ఏదైతే ఉందో ఆ సంఖ్యను తగ్గించడానికి నువ్వు నిజంగా పనిచేస్తున్నావా లేదా నేను వచ్చి ఎంక్వైరీ చేస్తా అని అంటాడు. ఎంతమంది దగ్గర చేస్తాడు? ఈ ఖమ్మం జిల్లాలో మొత్తం కలిపి పదిహేను పదహారు లక్షల మంది ప్రజలుంటే ముప్పై లక్షల మంది ఇక్కడ నివసిస్తూ ఉంటే అందులో మూడున్నర లక్షల మంది మరి ఖమ్మం జిల్లాలో డీసీఎల్లో మెంబర్షిప్గా మన సంక్షేమ బోర్డులో పెట్టుకోవడం జరిగింది. మరి మూడు లక్షల మందికి ఎంతమంది దగ్గరికి ఆయన పోయి ఎంక్వైరీ చేస్తారో మీరంతా చెప్పండి. అంటే ఏంటంటే ఈ ఎంక్వైరీ పేరు చెప్పి మనల్ని తగ్గించి, మన సంఖ్య తగ్గించి అక్కడ పెట్టుకున్నా ఏమీ రావట్లేదు, ఏ సంక్షేమ పథకాలు లేవు కాబట్టి మనం పెట్టుకున్న ఉపయోగం లేదని చెప్పేసి అని మీరు ఆ సంక్షేమ బోర్డులో సభ్యులుగా చేరకుండా ఉండటానికి, అలా చేరకుండా ఉన్న తర్వాత ఇగో చూడండి ఖమ్మం జిల్లాలో సభ్యుల సంఖ్య తగ్గిపోయిందని చెప్పి ఖమ్మం జిల్లాలో చూపెట్టి, వరంగల్ జిల్లాలో, నల్లగొండ జిల్లాలో, మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో చూపెట్టి సంఖ్య తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఈ సంక్షేమ బోర్డు అవసరం లేదని చెప్పేసి అని మరి ఈ సంక్షేమ బోర్డుని ఎత్తివేయటానికి పాలక వర్గాలు మరి కుట్ర చేస్తున్నాయి. ఆ కుట్రని మీరందరూ కూడా గమనించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా ఇంకొక విషయం చెప్తున్నాం మిత్రులారా, మీరు మీరు పనికి పోయేటప్పుడు మీరు ఒంటరిగానే పనికి పోవచ్చు, కానీ మీకేదన్నా జరిగినప్పుడు మీకు అండగా ఈ ఎర్ర జెండా ఉంటుందనేటువంటి విషయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తున్నాం. మన మిత్రులు చాలా మంది అవగాహన లోపంతో సంక్షేమ బోర్డులో సభ్యులుగా లేనటువంటి వారు మరి ప్రమాదవశాత్తు బిల్డింగ్ల నుంచి కింద పడ్డా, బిల్డింగ్ మీద నుంచి కింద పడ్డా, లేకపోతే కరెంటు షాక్ తగిలో ఇంకోటి తగిలో ఇంకోటి తగిలో కింద పడి చనిపోయినా ఆ కుటుంబానికి ఎవరు అండలేరు అని మీరు అనుకోవద్దు. ఏఐటియుసిగా మేమున్నాం, మనకి మీ కన్నగా మేమున్నాం, మన కన్నగా ఈ ఎర్ర జెండా ఉంది అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ మరి విజ్ఞప్తి చేస్తూ, పెద్దలు మౌలానా గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే ఈ భవన నిర్మాణ రంగాన్ని పటిష్టం చేయాలి. నిజంగా ఎవరైతే మరి ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పని చేసేటువంటి వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు అందాలి అనేటువంటి విషయాన్ని వారు చెప్పారు. వారు చెప్పినటువంటి దాన్ని ఏఐటియుసి ఖమ్మం జిల్లా సమితిగా మేము స్వీకరిస్తున్నాం. మిత్రులారా, రాబోయేటువంటి రోజుల్లో ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో, ఎవరికైతే ఇళ్ల స్థలం ఉంది ఇల్లు కట్టుకోవడానికి స్తోమత లేదో వారందరి వివరాలు మేము స్వీకరిస్తాము. ముఖ్యంగా మనము మరి మేడ మీద మేడ కట్టేటువంటి మనము మనకి కనీసం చిన్న గూడు కట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చూడండి, మా వాళ్ళు ఈ ఈ భవనాలు సుందరమైనటువంటి భవనాలు కట్టేటువంటి మా వాళ్ళకి చిన్న గూడు కూడా లేదు, వాళ్ళకి మీరు గూడునివ్వాలి, నీళ్ళనివ్వాలని చెప్పేసి అని ఏఐటీసీ ఆధ్వర్యంలో వీలైనంత త్వరగా ఒక కార్యక్రమాన్ని చేపట్టి కలెక్టర్ కార్యాలయం దగ్గర ఒక పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ ధర్నాకి మాత్రం వేల సంఖ్యలో మీరందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ రోజు ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి ఈ కొత్తగూడెం గ్రామ శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కృషి చేశారు. ముఖ్యంగా ఏంటంటే కామ్రేడ్ పగడాల మల్లేష్ గారు మరి ఇరవై రోజుల నుంచి ఏ పని కూడా పెట్టుకోకుండా మరి ఈ కార్యక్రమం కోసమే వారు తిరుగుతున్నారు. అదేవిధంగా రావుల హనుమంతరావు గారు.